విజయదుందుబి మోగించిన నారా యువగళం. ఒట్టుడు ఇంతై అంతై ఎంతో ఎత్తుకు పెరిగినట్టుగానే జనవరి ఇరవై ఏడున మొదలైన నారా యువగళం ప్రభుత్వ దమనకాండను ఎదుర్కొని అనేక యువతీ యువకుల యొక్క సహకారంతో రెండు వందల యాభై మూడు రోజుల దాకా ప్రయాణించి విజయవంతంగా మొన్న ఇరవయో తారీఖున విశాఖపట్నంలో బ్రహ్మాండమైన బహిరంగ సభ ద్వారా ముగిసింది. దీనికి సహకరించిన నాయకులకి, వాలంటీర్లకి, ప్రజలకి మేము ధన్యవాదాలు చెబుతున్నాం. తప్పుడు కేసుల్లో పెట్టి చంద్రబాబు గారిని జైలుకు పంపించిన మొక్కవోని ధైర్యంతో దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు గారికి చెప్పిన మద్దతు ఇచ్చిన ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఒక నీతివంతమైన పరిపాలన ఇచ్చి రాష్ట్రాన్ని ముందుకు నడపడంలో విశేష కృషి చేసి ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధి పందాలో నడిపిన చంద్రబాబు గారిని ఏదో రకంగా తప్పుడు కేసుల్లో ఇరికించాలని, తద్వారా నారా లోకేష్ గారి యువగళాన్ని కూడా నిరోధించాలన్న ప్రయత్నం. కానీ అన్ని ప్రయత్నాలు బెడిసికొట్టినాయి. సత్యం జయిస్తుంది, సత్యమేవ జయతే. కొందరిని కొంతకాలం మోసం చేయొచ్చు, అందరినీ ఎల్లకాలం మోసం చేయలేరు. ఈ ముఖ్యమంత్రి తప్పుడు ఆరోపణలు, ఏ ఒక్క ఆరోపకి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా పిల్లి మొగ్గలేస్తా ఉన్నాడు. తన నిజ స్వరూపం ఇవాళ బహిర్గతం అయిపోయింది. వైఎస్ఆర్ పార్టీలో వెనుకబడతా ఉంది. ఫ్యాంట్లు ఎప్పుడో చెప్పా, ఫ్యాంట్లు తడిచిపోతూ ఉన్నాయి. ఎన్ని ఫ్యాంట్లు వచ్చినా కూడా సరిపోవట్లే ఆయనకి. ముఖ్యమంత్రి గారు ఏమి చేస్తున్నాడో ఆయనకే తెలియట్లే. ఇవాళ కుండ మార్పిడి చేసినట్టుగా మార్పిడి చేస్తూ ఉన్నాడు పాపం. చదరంగంలో పావులు కదిలించినట్టు కదిలిస్తూ ఉన్నాడు. ఆ చదరంగంలో ఏదో పరమపద సోపానంలో పైదాకా వెళ్ళి పెద్ద పాము నోట్లో పడ్డట్టే జగన్మోహన్ రెడ్డే పడాలి ముందు. ఆ పెద్ద పాము జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వీళ్ళంతా పిల్లకాకులు, ఏదేదో తప్పులు చేశారు, అవినీతి చేశారు, అక్రమాలు చేశారు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కనుక వీళ్ళని అక్కడ మారుస్తున్నా ఇక్కడ మారుస్తున్నట్టే అసలు జయం ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డి మాత్రమే. నవతరానికి ప్రతినిధులైన యువకులు కానీ, గడప దాటని మహిళలు కానీ ఇవాళ సన్నద్ధమై వస్తూ ఉన్నారు. ఒక పోరాటం చేయాలి, మన బిడ్డల భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రగతి కోసం మనం చేయి చేయి కలపాలనే ఆలోచనలోకి వచ్చారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసికట్టుగా ముందుకు సాగటం పాపం వైఎస్ఆర్ పార్టీకి మింగుడు పట్టడం. కులాల మధ్య చిచ్చు పెట్టి, మతాల మధ్య చిచ్చు పెట్టి, కోడికత్తి లాంటి డ్రామాలాడి, బాబాయి హత్యని ఎవరి మీదో నెట్టి, సానుభూతి పొంది అధికారంలోకి వచ్చిన వాడు తల్లిని చెల్లిని బయటికి సాగనంపిన వాడు రాష్ట్రంలో ఎవరికి రక్షణ కల్పిస్తాడో ఆలోచన చేయండి. అందుకనే ఈ రోజున ఈ ప్రభుత్వ దమన నీతిని ఎండగడుతున్నాం. ఏమిటి సాధించింది యువగళం? నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు మహజర్లు స్వీకరించింది. వివిధ విజ్ఞప్తులు, వ్యక్తిగత సమస్యలు, వృత్తిదారుల సమస్యలు, రైతాంగ సమస్యలు, రహదారులు, నీటిపారుదల, మంచినీరు, విద్య, వైద్యానికి సంబంధించిన ఎన్నో ఎన్నో విజ్ఞప్తులు వచ్చినాయి. ఎక్కడ ఒక్క విజ్ఞప్తి కూడా గాలికి వదిలేయలేం. ఎవ్రీ బిట్, ప్రతి విజ్ఞాపన ఎవరిచ్చినా సరే లోకేష్ గారు ప్లానింగ్గా తీసుకున్నారు, ప్లానింగ్గా తీసుకున్నారు. వాటన్నిటిని అనాలిసిస్ చేస్తూ ఉన్నారు, కంప్యూటరీకరణ చేశారు. మనం అధికారంలో రావడంతో ఈ గ్రీవెన్స్లో వీటన్నిటికీ పరిష్కారం చూపాలి. ఏది చెయ్యగలమో ఏది చెయ్యలేమో చెప్పేలాగా మన కార్యాచరణ ఉండాలి. రేపు కష్టసాధ్యమే. రాష్ట్రాన్ని అప్పుల సుడిగుండంలోకి నెట్టారు, అప్పుల సుడిగుండంలోకి నెట్టారు, ఫలితాలు మాత్రం శూన్యం. అలాంటి పరిస్థితుల్లో రేపు అధికారంలోకి వచ్చాక ఒక పక్క సంక్షేమం, అభివృద్ధి, అనేక రంగాలను మళ్ళా పునరుత్తేజాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది. చిత్రమైన రహదారులు బాగు చేయాలి, వ్యవస్థను బాగు చేయాలి, తప్పుదారి పట్టిన అధికారులు దారిలో పెట్టాలి. ఇవన్నీ కూడా గురుతర పరిస్థితులు. శాంతి భద్రత కాపాడాలి. సమాజంలో హక్కులు ఉన్నాయి. ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం హక్కులు ఇచ్చింది. అంబేద్కర్ మహాశయుడు టీం బ్రహ్మాండమైన ఒక మ్యా రాజ్యాంగాన్ని కల్పించి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య మనుగడకి ఎలా ఉండాలి, న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలి, లెజిస్లేచర్లు ఎలా ఉండాలి, ఎగ్జిక్యూటివ్స్ ఎలా ఉండాలని ఒక నిర్దేశం ఇచ్చింది. వాటన్నిటిని అద్దులు జరిపేశాడు. కోర్టులు నా ఇష్టం వచ్చిన నడవాలి, అధికారులు డిక్టేటర్షిప్ లాగా నడవాలి, ప్రతిపక్షాలు గొంతు తెరవకూడదు, బాధితులు మాట్లాడకూడదు, మాట్లాడితే కేసులు పెడతావు. ఇంకెన్నాళ్ళు పెడతారా సన్యాసులారా? చచ్చి చెడు ఇంకో వంద రోజులు పెడతావు, ఏ కేసు నిలబడేది కాదు, ఏ కేసు నిలబడేది కాదు. చంద్రబాబు గారిని జైల్లో పెట్టి, పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్రంలో రాకుండా చేసి, లోకేష్ గారు యువగళం లాంటిది కొనసాగకుండా చేసి ఆగిద్దా? ప్రజా ఉద్యమం ఆగుద్దా? ఎంతరో నీ ఎంతరో కాలగర్భంలో కలిసిపోయారు. నువ్వెంత అయ్యా జగన్మోహన్ రెడ్డి? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఇచ్చి ముప్పై రెండు మంది ఎంపీలను ఇస్తే సిగ్గు శరం లేకుండా రాష్ట్రాన్ని గాలికి వదిలేసి నీ కేసుల కోసం, నీ జైలు నుంచి విముక్త కోసం నువ్వు పడే తిప్పల వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది. కేంద్రం ఇచ్చిన నిధులు ఉపయోగించుకుంటున్నావు, అట్టర్ ఫ్లాప్ అయ్యావు నువ్వు, అట్టర్ ఫ్లాప్. రోజు కోటి వస్తూ ఉంది. ఎంఎన్ఆర్జీసీ నిధులు ఎలా దారి మళ్ళీ చెబుతున్నారు, విశాఖ ఉక్కుకి ఏ విధంగా గండి కొడుతున్నావో చూస్తున్నారు.
ఎయిర్పోర్ట్లు ఎందుకు ఆగిపోయినాయి? నడిచే నడిచే ఎయిర్పోర్ట్లు ఆగిపోతున్నాయి ఇవాళ రాష్ట్రంలో. ఇవాళ రైల్వే జోన్కి భూమి ఇవ్వలేకపోయిందంటే ఆగిపోయింది. నేషనల్ హైవేస్, రైల్వేస్ వాటికి సంబంధించిన భూమి సమీకరించి ఇవ్వనందువల్ల అవన్నీ ఆగిపోయాయి రాష్ట్రంలో. అదే పక్క రాష్ట్రాల్లో నడుస్తున్నాయి ప్రాజెక్టులు. ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి వల్ల, ఇది ఆ చేతగాని దద్దమ్మ వల్ల ప్రాజెక్టులన్నీ గండికొట్టుకుపోయి రాష్ట్రంలో జాతీయ రహదారులు ఆగిపోయినాయి, రైల్వే డబ్లింగ్లు ఆగిపోయినాయి, రైల్వే కొత్త లైన్లు వేసే మార్గాలన్నీ ఆగిపోయినాయి. ఇదే ఆ నిర్వాహకం నువ్వు చేసింది. విద్యారంగాన్ని ఇప్పుడు ఇస్తాడట జీవోలు. నాలుగున్నర ఏళ్ళు గాడిదలు కాసావా? ఎన్ని గాడిదలు కాసావు? పోనీ గాడిదలన్నా కాస్తే మంచిదే, బరువన్నా మోతాయి. ఏం గాడిదలు కాసావు? ఎందుకు జీవోలు విడుదల కాల? అసలు ఏ జీవో ఇచ్చావు? ఎందుకు బయట పెట్టట్లేదు నువ్వు? జీవోలు రహస్యమా? ప్రభుత్వ జీవోలు రహస్యమని ఎవడు చెప్పాడు? కొంతమంది తొత్తులైన అధికారులను పెట్టి నీ ఇష్టమా రాజ్యం? ఏం చేశారు నీకు? నీ సలహాదారులంతా గాడిదలు కాశారా? కోట్ల కోట్ల రూపాయలు గుమ్మరిచ్చావు. ఏది ఒక్క ఒక్క అడ్డగాడిద సలహాదారైనా ఎవడన్నా చెప్పాడా? పెద్ద అడ్డగాడిద ఆ సజ్జల రామకృష్ణారెడ్డి. వాడు డిఫాక్టో సీఎం. వాడు అందరిని అరెస్ట్ చేయండి, బొక్కలో దోయండి, మాట్లాడనీయకండి, రోడ్డు ఎక్కనీయకండి, ఇది వాడి పని. ఈ సన్యాసి రేపు ప్రభుత్వం మారాక ఫస్ట్ ఇతన్నే బొక్కలో దోసేది. ఎందుకంటున్నానంటే ఇతను ఇలా చేసిన నిర్వాహకం వల్ల వాడు ఏడు అనాల్సి వస్తుంది, వయసుకు మించి మాట్లాడాల్సి వస్తుంది ఈ తప్పుడు విధానంలో. ఆఫ్టర్ ఆల్ whatever you, ఒక గుమస్తాగిరి చేసుకునేవాడి నువ్వు వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేస్తావా? వ్యవస్థను భ్రష్టు పట్టిస్తావా? ఎంతమంది సలహాదారులండి? ఏ రంగం ఉందండి? కునారులనే రంగం ఏదైనా ఉందా? అందుకనే ఈ రోజున యువగళం అందరి గళం, యువ యువకుల కోసం ప్రారంభించిన యువగళం ప్రజాగళం అయిపోయింది. ఒక జయభేరి జయకేతనాన్ని ఎగరవేసుకుంటూ ముందుకు సాగింది. దీని ఫలితం రాబోయే ఎన్నికల్లో చూస్తూ ఉన్నాం. అనేక కుట్రలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి, కుతంత్రాలు, ప్రభుత్వ ఖర్చుని దుర్వి ఖర్చుతో ప్రచారం చేస్తూ ఉన్నాడు. జగనన్నే కావాలంట, ఎవడు అడిగాడు? ఒక్కడు కూడా అంటున్నా వద్దో బాబోయ్ అంటున్నారు. జగనన్న కావాలా అంటే వద్దు బాబోయ్ అంటున్నారు. బస్సు యాత్రలతో ముందుకెళ్తే జనం చీకొడుతున్నారు. పాపం ఎమ్మెల్యేలు వెళ్తే ఏం చేసావయ్యా, నీకెందుకు ఓటేయాలంటున్నారు. అందుకని మంత్రులు పాపం పాపం మంత్రులు మంత్రులు కూడా స్థానచలనం అయిందంటే ఏం చెప్పుకోవాలి అంటే మంత్రులు కూడా దోపిడీదారులు అయ్యారు, మంత్రులు కూడా చేతగాని దద్దమ్మలయ్యారు వాళ్ళ నియోజకవర్గంలో.
తమ్ముడు దుర్గా ట్వంటీ టూ మినిట్స్ ఉంది. ట్వంటీ టూ
కొట్టేనా ఇరవై నిమిషాలు సరి.
Yuvagalam after effect,
Yuvagalam
Yuvagalam effect. Yes. తర్వాత ఈ పెన్షన్లు ముందు Yuvagalam effect, Yuvagalam success meet.
తర్వాత అంగన్వాడీలు
ఇది ఒక డీమార్ట్ గాను పెట్టి షాప్ తేడా ఎలాగో రామకృష్ణ నన్ను పెట్టి షాప్లో పడేసాడు. నేనేం చేయలేను. అన్ని ఆస్తులు పోయి ఈ ఇల్లు మిగిలింది, ఇది కూడా మిగల్చవా?
సార్ అంటే ఇప్పుడు ఎమ్మెల్యేకి ఎంత అవుతుందండి, ఎంపీకి ఎంత అవుతుందండి ఖర్చు?
నాకు తెలియదు నాయన,
ఓకే ఓకే ఆపు సార్ ఒకసారి.
రాని అంటున్నాడు లోకేష్ గారు.
అది అధికారులకు సంబంధించింది.
వైఎస్ఆర్సీపీ వాళ్ళని
అధికారులకు
ఆయన ఆరోపణలు.
మనకి ఎందుకయ్యా, మనం హౌస్ఫుల్లో ఉన్నాము, మనం హౌస్ఫుల్లో ఉన్నాము.
కుర్రోళ్ళు కాబట్టి మంచి షర్ట్ వేశారు.
టీ షర్ట్ కూడా వేస్తారేమో మీ మీ రకరకాల వేషాలు.
ఇలాగే అందంగా ఉంటారు సార్.
రోడ్డు మీద టీ షర్ట్ మీద కూర్చున్నారు ధర్నాలో.
అవును అవును,
మీరు విగ్గు పెట్టకండి సార్, ఇలాగే బాగుంటుంది.
తమ్ముడు దుర్గా ట్వంటీ టూ మినిట్స్ ఉంది. ట్వంటీ టూ
కొట్టేనా ఇరవై నిమిషాలు సరి.
Yuvagalam after effect, Yuvagalam effect.
Yuvagalam
Yes. తర్వాత ఈ పెన్షన్లు ముందు Yuvagalam effect, Yuvagalam success meet.
తర్వాత అంగన్వాడీలు.
ఇది ఒక డీమార్ట్ గాను పెట్టి షాప్ తేడా ఎలాగో రామకృష్ణ నన్ను పెట్టి షాప్లో పడేసాడు. నేనేం చేయలేను. అన్ని ఆస్తులు పోయి ఈ ఇల్లు మిగిలింది, ఇది కూడా మిగల్చవా?
సార్ అంటే ఇప్పుడు ఎమ్మెల్యేకి ఎంత అవుతుందండి, ఎంపీకి ఎంత అవుతుందండి ఖర్చు?
నాకు తెలియదు నాయన.
ఓకే ఓకే ఆపు సార్ ఒకసారి.
రాని అంటున్నాడు లోకేష్ గారు.
అది అధికారులకు సంబంధించింది.
వైఎస్ఆర్సీపీ
అధికారులు
ఆయన ఆరోపణలు.
మనకి ఎందుకయ్యా, మనం హౌస్ఫుల్లో ఉన్నాము, మనం హౌస్ఫుల్లో ఉన్నాము.
కుర్రోళ్ళు కాబట్టి మంచి షర్ట్ వేసారు.
టీ షర్ట్ కూడా వేస్తారు మీ మీ రకరకాల వేషాలు
ఇలాగే అందరూ ఉంటారు సార్.
రోడ్డు మీద టీ షర్ట్ మీద కూర్చున్నారు ధర్నాలో.
అవును అవును.
మీరు విగ్గు పెట్టకండి సార్, ఇలాగే బాగుంటుంది.